Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి ఎగ్ మంచూరియా. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికల్లా ఇలా ఎగ్గుతో మంచూరియా ట్రై చేయండి. పిల్లల సంతోషానికి అవధులే ఉండవు. చాలా టేస్టీగా ఉండే ఈ ఎగ్ మంచూరియాను మరి ఈజీగా చాలా త్వరగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఎగ్ మంచూరియా చేయడం కోసం ఇక్కడ నేను 5 బాయిల్డ్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఎగ్స్ను ఇలా హాఫ్ వరకు కట్ చేసుకొని మధ్యలో ఉన్న ఎల్లో యాక్ను సపరేట్ చేసుకోవాలి. ఈ ఎల్లో యాక్ను మనము పిల్లలకి ఇచ్చినా తినేస్తారు, లేదా ఫ్రై చేసి ఇచ్చినా వాళ్ళు ఇష్టంగా తింటారు. కేవలం ఈ వైట్ పార్ట్ను మాత్రమే వీడియోలో చూపిస్తున్నట్టు వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత చిన్నగా కట్ చేసే వీలుంటే అంత చిన్నగా కట్ చేస్తేనే మంచూరియా అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. ఇలా కట్ చేసుకున్న ఎగ్ ముక్కలను ఒక బౌల్లోకి వేసుకోండి. ఇక్కడ నేను 5 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి నాకు ఈ క్వాంటిటీలో వచ్చింది. దీనికి సరిపడా మెజర్మెంట్స్, ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఈ కట్ చేసుకున్న ఈ ఎగ్ ముక్కలను ముందుగా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి బైండింగ్ పర్పస్ కోసం 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని, 1 చెంచా వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడరు. తర్వాత ఉడికించిన మీడియం సైజు ఒక బంగాళదుంపను ఇలా తురిమి వేసుకోండి. తర్వాత 1 ఎగ్ను బ్రేక్ చేసి వేసుకోవాలి. నేను 5 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి ఈ సరిపడా ఇంగ్రీడియంట్స్ను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 5 బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 1 ఎగ్ బ్రేక్ చేశానండి. ఎగ్ అనేది మరీ ఎక్కువగా వేసుకుంటే కన్సిస్టెన్సీ లూజ్గా అవుతుంది కాబట్టి చూసుకుంటూ వేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మంచూరియా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న బజ్జీల్లా వేసుకోండి. ఇవి చక్కగా పొంగి పైకి తేలిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేసుకోవాలి. స్టార్టింగ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ మంచూరియా బాల్స్ అన్నీ వేసిన తర్వాత వెంటనే మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు ఆయిల్లోంచి తీసేసేయాలి. ఇదే మాదిరిగా బ్యాచ్ వైజ్గా మంచూరియాలు ప్రిపేర్ చేయండి. అన్ని మంచూరియాలు ప్రిపేర్ అయిన తర్వాత ప్లేట్లో పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకొని 1 నిమిషం పాటు ఆయిల్లో వేయించండి. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత 1 టీ స్పూన్ సోయా సాస్, తర్వాత 1 టీ స్పూన్ వెనిగర్ వేసి మరో 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత దీంట్లోకి 1 కప్పు వరకు వాటర్ను వేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేయించాను, మాడిపోయాయండి. మీరు మాత్రం ఇలా చేయకండి. కొంచెమే ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ని వేసేసుకోండి. వాటర్ వేసి వాటర్ కొంచెం మరిగేటప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ మంచూరియా బాల్స్ని వేసేసి కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలను మళ్ళీ వేసి వాటర్ పూర్తిగా అబ్జర్వ్ చేసుకునే వరకు ఎగ్ మంచూరియా బాల్స్ను కలిపేసేయండి. మంచూరియా బాల్స్ ఇంకా మెత్తగా కావాలంటే మరొక అరకప్పు వాటర్ను వేసుకోవాలి. మా ఇంట్లో వాళ్ళకి ఎగ్ మంచూరియా మరీ మెత్తగా కాకుండా కొంచెం క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా ఇష్టపడతారు కాబట్టి ఇక్కడ నేను వాటర్ చాలా తక్కువగా వేశాను. మీ ఇష్టానుసారంగా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ పూర్తిగా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని మీకు ఇష్టం ఉంటే నిమ్మకాయను స్ప్రింకిల్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా తినే మంచూరియా కన్నా ఎగ్గుతో చేసిన మంచూరియా ఇంకా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలైతే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు.